మనకి ప్రమాదం జరగడానికి ప్రధానంగా కనిపిస్తున్న కారణాలు కొన్ని ఏంటి అంటే ఓవర్లోడ్తో టిప్పర్ వెళ్లడం, అలాగే అదే సమయంలో అతి వేగంతో ఆ టిప్పర్ డ్రైవర్ పోతూ ఉన్నాడు, రోడ్డుపై గుంతలు, అలాగే దగ్గరలోనే ఒక మలుపు కూడా. ఇప్పుడు మనం ప్రజెంట్ రోడ్డు మీద చూస్తున్న ఆ గుంత ఏదైతే ఉందో ఆ గుంతను తప్పించే ప్రయత్నంలోనే బస్సును ఢీకొట్టేశాడు. ఢీకొట్టాక బస్సుపై పడిపోయింది టిప్పర్. కంకరపై టార్పలిన్ కప్పకపోవడం ఇక్కడ ఒక ప్రధానమైన తప్పిదంగా మనకి కనిపిస్తోంది. దాంతో ఆ కంకర మొత్తం ఎప్పుడైతే బస్సుపై టిప్పర్ వాలిపోయిందో ఆ కంకర మొత్తం కూడా బస్సుపై పడిపోయింది. బస్సు అద్దాలు కూడా ఓపెన్ చేసి ఉండడంతో పూర్తిగా అద్దాలు లోపల నుంచి లోపల ఉన్న ప్రయాణికుల మీద కంకర పడిపోయింది. కంకర లోడ్ అంటే అసలు అది ఎంత బరువు ఉంటుందనేది మనకి తెలిసిన విషయమే. దాంతో ఒక్కసారిగా ఆ కంకర పడిపోవడంతో దానిపైనుంచి వాళ్ళు లేవలేని, దాన్ని తోసుకుని లేవలేని సిచ్యువేషన్. ఊపిరాడకే చాలా మంది ఆ కంకర కింద పడి నలిగిపోయి చనిపోయారు. డ్రైవర్ సైడ్ అయితే ఆరు వరుసల్లో సీట్లను కంప్లీట్ గా చీల్చేసింది ఆ టిప్పర్. ఆ ప్రమాద దృశ్యాలు కూడా అత్యంత భయానకంగా మనకి అక్కడ కనిపిస్తున్నాయి. అసలు ఆ కంకర వెళుతోంది టిప్పర్లోనా బస్సులోనా అనేది కూడా అర్థం కానట్టు అక్కడ సిచ్యువేషన్ నెలకొని ఉంది. రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు, దగ్గరలోనే మలుపు, దాన్ని ఆ గుంతని తప్పించబోయి ఆ మలుపు దగ్గర వస్తున్న బస్సు పైకి పడిపోయింది ఈ టిప్పర్. దీంతో ఇంత పెద్ద ప్రమాదం జరిగి పంతొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. చాలా విషాదకర ఘటన ఇది. అయితే గతంలో కూడా ఇదే రోడ్డు మీద చాలా ప్రమాదాలు కూడా జరిగాయని చెప్పి స్థానికులు వాపోతూ ఉన్నారు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎవ్వరూ పట్టించుకోలేదు. వస్తారు వెళ్తారు, నాయకులు చూస్తారు, కానీ ఎవరు కూడా రోడ్డు వెడల్పు చేయడం కానీ అక్కడున్న పరిస్థితిని అర్థం చేసుకుని తమ ప్రాబ్లం చూడడం కానీ ఎవరు కూడా చెయ్యలేదు. ఈ రోజు ఇంత పెద్ద ప్రమాదానికి ఆ నిర్లక్ష్యమే కారణమైందంటూ స్థానికులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అక్కడికి ఎవరైనా నాయకులు వెళ్లినా కూడా వాళ్ళని రానియకుండా చూడాల్సిన అవసరమే లేదు అంటూ నిరసన వ్యక్తం చేస్తూ వెనక్కి తిప్పి పంపిస్తున్నారు. ప్రస్తుతం మృతదేహాలకు పోస్ట్ మార్టం జరుగుతోంది ఆసుపత్రిలో. అలాగే క్షతగాత్రులు ఇరవై నాలుగు మంది క్షతగాత్రులు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా వారిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది అని చెప్తున్నారు. ఇంకా ఇందులో విషాదకర ఘటన ఏమిటంటే నెలల రోజుల పసికందును ఆసుపత్రిలో చూపించడానికి తల్లి తీసుకుని వెళుతూ ఉంది. ఈ క్రమంలోనే తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు. అలాగే ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా స్పాట్లో డెడ్ అయిపోయారు. ఇంకా చా పదకొండు మంది మహిళలు, తొమ్మిది మంది అందులో పురుషులు ఉన్నట్లుగా తెలుస్తోంది.
తప్పు మాట్లాడితే కానీ రోడ్ వేపి మేడం, రోడ్ వేపి madam, please madam, please madam, please madam. పోయిందన్నా నా బిడ్డ ఎట్లొస్తుంది మేడం?
ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సీరియస్ ఇప్పటికీ వారు కూడా.
నీ బిడ్డ చచ్చిపోయిందమ్మా.
నా పరిస్థితి తాండూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును కంకర్ లోడ్తో వెళుతున్న లారీ ఢీకొట్టింది. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో జరిగింది ఘటన. బస్సుపై కంకర్ లోడు పడిపోవడంతో పలువురు ప్రయాణికులు దాని కింద కూరుకుపోయారు. ఈ ప్రమాదంలో ఇప్పటివరకు పంతొమ్మిది మంది మృతి చెందారని అధికారులు చెబుతూ ఉన్నారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం వారికి ఆసుపత్రిలో చికిత్స అందుతోంది. అయితే ప్రధానంగా మనకి ఇక్కడ కనిపిస్తోంది నిర్లక్ష్యం అని కనిపిస్తోంది. ఎందుకంటే ఆ రోడ్డు మీద ఒక పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. ఆ గుంతలు ఉన్న చోటే ఒక మలుపు కూడా ఉంది. ఆ గుంతను తప్పించే క్రమంలో ఓవర్లోడ్తో వెళుతున్న ఒక కంకరను తీసుకువెళుతున్న టిప్పర్ ఆ గుంతను తప్పించే క్రమంలోనే అటువైపు నుంచి వస్తున్న బస్సు మీద పడిపోయింది. దాంతో ఆ కంకర మొత్తం బస్సులోకి వెళ్ళిపోయి అందులో ఉన్న ప్రయాణికులు దాని కింద కూరుకుపోయి ఊపిరాడక చనిపోయిన పరిస్థితి.
ఎట్లా నీ బిడ్డ తెచ్చిమనమ్మా, నీ బిడ్డ తెచ్చిమనమ్మా అమ్మా.